హలో ఫ్రెండ్స్, మా ఆంధ్రా పారిస్ ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ వెజిటబుల్ మార్కెట్ ఎంత ఒత్తిడిగా ఎంత బిజీగా ఉంటుందో చూడండి. ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి, రూరల్ గ్రామాల నుంచి పొలాల్లో పండించే పంటంతా తీసుకొని గ్రామస్తులు, ముఖ్యంగా రైతులు అందరూ ఇట్లా ఆంధ్రా పారిస్ మార్కెట్కి వచ్చేస్తారు. ప్రతిరోజు ఇలాగే ఉంటుంది ఇక్కడ పరిస్థితి. రైతులతోటి, కొనుగోలుదారు కొనుగోలుదారులతోటి ఇట్లాగే ఉంటుంది. బాగా ఒత్తిడిగా ఉంటుంది మార్కెట్. ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు ఇక్కడ రైతులు పండించిన పంట అంతా ఇట్లా వస్తుంది. బాగా హోల్సేల్ మార్కెట్ ఇది, చాలా పెద్ద మార్కెట్ ఇదైతే. గతంలో మా మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు, ప్రస్తుత మంత్రి, గతంలో వారు స్పీకర్గా ఉన్న సమయంలో ఈ బిల్డింగ్ని భారీగా నిర్మించడం జరిగింది. ఇది కేవలం కూరగాయల మార్కెట్, చాలా పెద్ద మార్కెట్ ఇది. అయితే మనం లోపలే పోకుండా బయట మాత్రమే తీస్తున్నాం ఈ వీడియో. మరో వీడియోలో చెప్పుకుందాం అది. ఇక్కడ చూసారా ఎంత ఒత్తిడిగా ఉందో మార్కెట్. డైలీ డైలీ ఇంతే, అన్ని కూరగాయలు వస్తాయి ఇక్కడికి, ప్రతిరోజు వస్తాయి. పచ్చి సరుకు కదా, పచ్చి కూరగాయలు కదా, ఇట్లాగే ఉంటుంది అనునిత్యం. ఉదయం పూట సూర్యోదయం టయానికి, సూర్యోదయానికి ముందే ఇట్లా వచ్చేస్తారు మార్కెట్కి. వచ్చేసి అమ్మకందారులు, కొనుగోలుదారులు, రైతులైతే కనుక హోల్సేల్గా తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ అమ్ముకుంటారు. వెండర్స్ వచ్చి వాళ్ళకి కావాల్సిన సరుకు అంతా ఇట్లా కొనుక్కుంటారు. ఇక్కడికి వచ్చి వారి వారి ప్రాంతాలకు పోయి లూజుగా అమ్ముకుంటారు. అయితే ఇది చాలా బిగ్ మార్కెట్ అండి. ఇది మొత్తాన్ని మనం కవర్ చేయలేకపోతున్నాము, మొత్తాన్ని మనం తీయలేకపోతున్నాము. ఇవి ఇక్కడ చూసారా, ఇంకొక ఆటో వచ్చింది సరుకుతోటి, ఫుల్ బాగా చాలా బస్తాలతో వచ్చింది సరుకు. దొండకాయలు చాలా బస్తాలు ఉన్నాయి ఇక్కడ. ఇవి మొత్తం దొండకాయలే.
బీరకాయలు తాజా తాజా బీరకాయలు చూసారా? తాజా బీరకాయలు ఇక్కడ చాలా ఉన్నాయి.
ఐదు పంపించాంగా బాబు.
అట్లాగే ఇక్కడ చిలకడ దుంపలు, ఎర్ర చిలకడ దుంపలు, ఇవి బజ్జీ మిర్చి, క్యారెట్, ఇట్లా అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఉదయం పూట బాగా బిజీగా ఉంటుంది ఆంధ్రా పారిస్ మార్కెట్, బాగా ఒత్తిడిగా ఉంటుంది. అయితే మనం ఎంత తీసినా కానీ వీడియో పెద్ద మార్కెట్ కాబట్టి మొత్తాన్ని కవర్ చేయలేము. మనకు అందిన వరకు మీకు చూపిస్తాను, ప్రయత్నం చేస్తాను మా ఆంధ్రా పారిస్ మార్కెట్ గురించి. ఇవి గుత్తి వంకాయలు చూసారా? గుత్తి వంకాయలు బాగున్నాయి.
అమ్మో, ఇదేందయ్యా?
అట్లాగే ఇక్కడ దోసకాయలు బస్తాలు ఉన్నాయి, దోసకాయలు, క్యాబేజీ, ఇక్కడ క్యాబేజీ ఉంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే కనుక మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.